దేవి నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకుని నిజాంపేట మండలం నస్కల్ గ్రామంలో గురువారం ఉదయం తొమ్మిది గంటల కౌండిన్య యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దుర్గామాత విగ్రహ ఊరేగింపు అంగరంగ వైభవంగా కొనసాగింది. రేణుకా ఎల్లమ్మదేవి ఆలయం నుండి మండపం వరకు కేరళ సింగిడి బ్యాండ్ వాయిద్యాల మోత ఆకర్షణీయంగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో నిజాంపేట మండల ఎక్స్ ఎంపీపీ దేశెట్టి సిద్ధరాములు, లింగం గౌడ్, లక్ష్మణ్ గౌడ్, ఎర్రగౌడ్, శ్రీనివాస్ గౌడ్, స్వామి గౌడ్, వేణుగౌడ్, వెంకటేష్ గౌడ్, కౌండిన్య యూత్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
అమ్మవారిని కూడా కవర్ చేసి కవర్ చేస్తూ విజువల్ చేసి చేసినాక టీవీ ఫైల్ ఇద్దాం.
మరి గత ఇరవై సంవత్సరాల నుండి మరి దుర్గా నవరాత్రులు మరి కౌండిన్య యూత్ అసోసియేషన్ తరఫున మరి గ్రామ గ్రామస్తుల తరఫున అందరము అందరూ సమకూర్చి మరి దుర్గామాత నవరాత్రులు ఎక్కడో పట్టణాల్లో ఉండేది గతంలో. మరి మన నస్కల్ కౌండిన్య యూత్ సభ్యులు మరి మారుమూల గ్రామాలలో కూడా దుర్గా నవరాత్రులు ఈ విధంగా చేస్తారని చెప్పేసి భక్తి శ్రద్ధలతో అందరూ ఊరు సభ్యులందరం కలిసి మరియు నిజాంపేట పురోహితుడు విశ్వేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో మరి గ్రామ పెద్దల ఆధ్వర్యంలో పాడి పంటలు మంచిగా ఉండాలని చెప్పేసి ఆ అమ్మవారి దీవెనలు నస్కల్ గ్రామ ప్రజలపై ఉండాలని చెప్పేసి మరి ఈ అవకాశం ఇచ్చిన కౌండిన్య యూత్ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
గౌడ సంఘం వారికి సహకరిస్తూ దాతలందరూ కూడా వారి సహాయ సహకారాలు వస్తూ అందిస్తూ ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమము, అలాగే నిత్య పూజా కార్యక్రమము, అన్నదాన కార్యక్రమాల్లో కూడా భక్తులు చాలామంది వచ్చి అమ్మవారి కృపకు పాత్రులవుతున్నారు. ఇలాగే పంతులు గారు కూడా ప్రతి సంవత్సరం కూడా ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని ఘనంగా ఉత్సవాలు చేస్తున్నారు. నస్కల్ కౌండిన్య యూత్ తరపు నుంచి ఈ సంవత్సరానికి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఘనంగా నిర్వహిస్తున్నటువంటి గౌడ సంఘానికి అలాగే కౌండిన్య యూత్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇరవై సంవత్సరాల నుండి నిజాంపేట మండలం నస్కల్ గ్రామంలో కౌండిన్య యూత్ ఆధ్వర్యంలో మరి గ్రామస్తుల సహాయ సహకారాలతోని ఈ యొక్క అమ్మవారిని మరి యొక్క అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరము మరి భక్తులు అనేకమైనటువంటి కోరికలు నెరవేర్చిన తల్లి మన అమ్మ మరి బంగారు దుర్గామాత.
అరే సైలెంట్.
మరి నస్కల్లో మరి విశేషంగా మరి ప్రత్యేకించి మరి యొక్క పంతులు ప్రతిసారి మంచి పూజా కార్యక్రమం నిర్వహించి మరి గ్రామంలోని ఉన్నటువంటి ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని, మరి రైతులందరూ పాడి పంటలతో ఉండాలనే ఉద్దేశంతో ఆ యొక్క అమ్మవారు మరి నస్కల్ గ్రామ ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్య ధనధాన్యాలతోని ఆ అమ్మవారు అనుగ్రహం కలుస్తుంది. కాబట్టి మరి అమ్మవారికి మరి గ్రామ ప్రజలందరూ కూడా ఎల్లవేళ రుణపడి ఉంటారు. మరి గ్రామంలో సుభిక్షంగా మరి పాడి పంటలు మరి అదేవిధంగా ఆయుర ఆరోగ్యాలు మరి ఇయ్యాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ ఈ మరి యొక్క అవకాశం దానికి ధన్యవాదిస్తున్నా.